ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామం పేరిట ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైన వందనాలు. మనందరి సహోదరుడు ప్రవీణ్ పగడాల గారు రాజమండ్రిలో దారుణంగా మరణించిన తరువాత ఆయన మరణం వెనుకున్నటువంటి రహస్యాలు ఏంటో బయటికి రావాలని, నిష్పక్షపాతంగా దర్యాప్తు జరగాలని, ఆయన మరణం విషయంలో అనుమానాలు ఉన్నాయని మాట్లాడిన అనేక మంది మీద కేసులు నమోదు చేశారు. ఆ సమయంలో నా మీద కూడా రాజానగరం పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. అప్పుడు హైకోర్టు, ఆంధ్ర హైకోర్టు నుంచి అరెస్ట్ చేయొద్దు, నోటీస్ మాత్రమే ఇవ్వండి అని మేము ఒక ఆర్డర్ తీసుకున్నాం. ఆ తర్వాత నన్ను తెలంగాణ రాష్ట్రంలో నా మీద తప్పుడు కేసులు నమోదు చేసి నన్ను అరెస్ట్ చేయడం, చంచల్గూడ జైలుకి తీసుకొని వెళ్ళడం, చిత్రహింసలు పెట్టడం, ఇవన్నీ కూడా మీకు తెలిసినటువంటి విషయాలే. అయితే ఈరోజు రాజానగరం పోలీస్ స్టేషన్ నుంచి కానిస్టేబుల్ మూర్తి గారు నాకు కాల్ చేశారు. మిమ్మల్ని అరెస్ట్ చేయొద్దని కోర్టు నుంచి ఆర్డర్స్ ఉన్నాయండి, కానీ మీ మీద కేసు ఉంది కాబట్టి దానికి మేము నోటీస్ ఇస్తాము, తీసుకొని మీరు సమాధానం ఇవ్వాల్సి ఉంటుంది, స్టేషన్కి రండి అని చెప్పారు. కాబట్టి రేపు నేను, అంటే ఇరవై ఏడవ తేదీ రేపు నేను రాజానగరం పోలీస్ స్టేషన్కి వస్తున్నాను ఉదయం పది గంటలకి. నోటీస్ ఇచ్చి రిప్లై తీసుకుంటారా, లేకపోతే మహాకూటమి ప్రభుత్వం ఏమైనా మళ్ళీ నన్ను అరెస్ట్ చేసే విధంగా వారిని ఏమన్నా ఒత్తిడి చేస్తుందా పోలీసు వ్యవస్థని అనేది నాకు తెలియదు. ఇక రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి క్రైస్తవ సహోదరులకు రేపు ఉదయం పది గంటలకల్లా పోలీస్ స్టేషన్ దగ్గరికి, రాజానగరం పోలీస్ స్టేషన్ దగ్గరికి అవకాశం ఉన్నవారు, వీలున్నవారు రావాలని చెప్పి ప్రేమతో నేను తెలియజేస్తున్నాను. మిగిలిన విషయాలు రేపు నేను వీడియోలో మాట్లాడతాను. దయచేసి ఏ విధమైనటువంటి ఇబ్బంది జరగకుండా క్షేమంగా మళ్ళీ తిరిగి ఇంటికి రావాలని ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. ఏదైనా జరిగితే మాత్రం దాని వెనక మహాకూటమి ప్రభుత్వమే ఉంది అని, దానికి ఎదురుగా నేను మాట్లాడుతున్నాను కాబట్టి నన్ను అరెస్ట్ చేసేందుకు కుట్ర జరిగింది అని మీరు అర్థం చేసుకోండి. మీ అందరికీ వందనాలు.